ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. నవగ్రహాల బోధ గురించి తెలుసుకుందాం. నవగ్రహాలంటే ఎప్పుడు జాతకాలు, సమస్యలు, వారఫలాలు అనుకుంటూ ఉంటారు. కాదు, అవి కూడా గురుస్వరూపాలు. మనం ఎలా ఉండాలో చెప్పే గురువులు కూడా అని గురు సమానులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారు చెప్పిన మాటల్లోనే తెలుసుకుందాం. నవగ్రహాల బోధ ఎలా ఉందంటే, నవగ్రహాలతో జాతకాలు చూసుకోవడం కాదు, వారఫలాలు సంవత్సర ఫలాలు చూసుకోవడం కాదు, ఏలిన నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని కాలసర్ప దోషమని బెంబేలెత్తిపోవడం అంతకన్నా కాదు. ఈ గ్రహాలు మనకి ఎలా ఉండాలో చెప్పే గురుస్వరూపాలు కూడా. అదేదో చూద్దాం ఇప్పుడు. ముందుగా రవిగ్రహం అంటే రవి చెప్తున్నాడు, అయ్యా నువ్వు ఒక ఆత్మస్వరూపానివి, శివశక్తైక్య రూపానివి అని చెప్తూ ఉన్నాడు. ఇక చంద్రగ్రహం అంటే చంద్రుడు చెప్తున్నాడు, అయ్యా ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అని చెప్తున్నాడు. ఇక కుజగ్రహం అంటే కుజుడు చెప్తూ ఉన్నాడు, అయ్యా నువ్వు ఊరికే అనవసరంగా భయపడద్దు. దేనికి భయపడాలి, ఎందుకోసం భయపడాలి, ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఇకపోతే బుధగ్రహం అంటే బుధుడు చెప్తున్నాడు, అయ్యా నువ్వు మాట్లాడే ప్రతి మాట ఆలోచించుకొని అర్థం చేసుకొని మాట్లాడు. ఏ చిన్న మంత్రం చేసినా, ఏ స్తోత్రం చేసినా అర్థం చేసుకొని భావయుక్తంగా పారాయణ చేసుకో అని చెప్తున్నాడు. ఇక గురుగ్రహం అంటే గురువు చెప్తున్నాడు, ఒరే బుజ్జి, పరావిద్యను నేర్చుకోరా, ఇంకా ఎంతకాలం ఎన్ని జన్మలు అపరావిద్యలు నేర్చుకుంటూ ఉంటావు, కాలము జన్మలు వృధా చేసుకుంటావు. ఇకనైనా ఏ విద్య నిన్ను జన్మ లేకుండా చేస్తుందో ఆ విద్య నేర్చుకోరా నాయనా, పరావిద్య నేర్చుకో అని గురువు చెప్తూ ఉన్నాడు. ఇకపోతే శుక్రగ్రహం అంటే శుక్రుడు చెప్తూ ఉన్నాడు, అయ్యా నీ భౌతిక శరీర అందము, ఇతరుల భౌతిక శరీరాల సౌందర్యము అసలు సౌందర్యమే కాదు. ఇది ఈరోజున్నట్లు రేపుండదు, నిన్న ఉన్నట్లు నేడుండదు. మహాలావణ్యవతి మహాత్రిపుర సుందరిని ఒక్కసారి చూడు, అది సౌందర్యం అంటే. అంటే ఎన్నటికీ తరగని, మార్పు లేని నిత్య సత్య ఆనంద స్వరూపం అని ఈ విధంగా బోధ చేస్తూ ఉన్నాడు శుక్రుడు. తర్వాత శనిగ్రహం.
అంటే శని చెప్తూ ఉన్నాడు, అయ్యా కర్మ చెయ్యి, నీ కర్తవ్య కర్మ చెయ్యి. ఒకవేళ నీ కర్మలు నీ ఇష్టం వచ్చినట్లు ఎగాదిగా చేశావనుకో, నిన్ను మాత్రం వదలను, దండించే తీరుతా. అప్పుడు మాత్రం ఏడిస్తే మూర్ఖుడా, అన్ని కర్మ ప్రకారమే జరుగుతాయి, ఇక అనుభవించటం అని అనుభవించు అని నిష్కర్షగా చెప్తాను అని అంటున్నాడు శని. ఇక రాహు గ్రహం అంటే రాహు చెప్తూ ఉన్నాడు, వీళ్ళు చెప్పేది ఏమీ నమ్మకు, నీకు తెలియంది ఎందుకు నమ్మాలి అంటున్నాడు. ఇకపోతే కేతు గ్రహం అంటే కేతువు చెప్తున్నాడు, చనిపోయేప్పుడు నువ్వు ఏ భావంతో ఉంటావో నిన్ను ఆ భావం ప్రకారమే చనిపోయిన తర్వాత ఉంచుతా అంటున్నాడు కేతువు. అంటే చనిపోయే సమయంలో మనలో ఏ భావం ఉంటుందో, అంటే దైవపరంగా ఆధ్యాత్మిక పరంగా ఆలోచనలా, లేకుంటే ఇంకా మనం సంపాదించిన ఆస్తులు ఏమైపోతాయో అనే బాహ్యపరమైన ఆలోచనలతో ఉన్నామా అని, దాన్ని బట్టే మనం చనిపోయిన తర్వాత దాని ప్రకారమే నిన్ను ఉంచుతా అంటున్నాడు కేతువు. కాబట్టి ఈ గ్రహాలు మన జాతకంలో ఎక్కడ ఉన్నా ఏమీ తేడా లేదు. ఎందుకంటే ఇంతకుముందు జన్మలో మనం చేసిన దాన్ని బట్టే ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాం, అంతే. భవిష్యత్ అంతా కూడా వర్తమానంపైనే ఆధారపడి ఉంది. ఈ వర్తమానాన్ని సరిగా ఎరుకతో ఉపయోగించుకోకపోతే ఎవరూ కూడా ఏమీ చేయలేరు. నీ కాలం కర్మం కలిసి రాలేదురా అంటారు. అంటే అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ ఉత్తమమైంది కదా. అటువంటి ఈ జన్మలో మంచి పనులు చేసుకుంటూ దయ, ధర్మం, నీతి, నిజాయితీ మొదలగు మంచి లక్షణాలు కలిగి ఉండమంటున్నారు. అదే మనకు మరుజన్మ అనేది ఉంటే మనల్ని మంచిగా కాపాడుతుంది. కనీసము మంచి చేయలేకపోయినా చెడు తలపెట్టకుండా, చెడు చేయకుండా ఉండటం కూడా ఎంతో మంచి పని అంటున్నారు. అంతేనా? ఏమంటారు? ఓం శ్రీ గురుభ్యో నమః.